సర్వేపల్లి నియోజకవర్గ రైతులకు అందుబాటులో ఉండే విధంగా పొదలకూరులో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ రిపేర్ షెడ్ను శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఎస్సీ రాఘవేంద్రంతో కలిసి ఆయన ఈ షెడ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ట్రాన్స్ఫార్మర్ల రిపేర్ షెడ్ పొదలకూరులో అందుబాటులోకి రావడం వల్ల గతంలో నెల్లూరు, గూడూరులకు తీసుకెళ్లాల్సిన కష్టాలు తప్పాయనన్నారు. ఎస్పీడీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ షెడ్ కలువాయి, మనుబోలు, రాపూరు, సైదాపురం, పొదలకూరు మండలాల రైతులకు చాలా అనుకూలంగా మారుతోందని, నెలకు వందకు పైగా ట్రాన్స్ఫార్మర్లను రిపేర్ చేసే సౌకర్యం ఇక్కడ ఉందని తెలిపారు. మరోవైపు ఐడీఎస్ కింద సర్వేపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా తొంభై ఐదు కోట్ల రూపాయలతో అన్ని సింగిల్ ఫేజ్ లైన్లను త్రీ ఫేజ్ లైన్లుగా మార్చే ప్రక్రియను రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ త్రీ ఫేజ్ కరెంటుతో రైతులు, ప్రజలకు లో వోల్టేజీ కష్టాలు తీరిపోయి నాణ్యమైన విద్యుత్ సరఫరా అవుతుందని స్పష్టం చేశారు. పొదలకూరుపై తాము ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని, ఇప్పటికే డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశామని, అన్ని విధాలుగా పొదలకూరు కూడలిగా అభివృద్ధి చెందుతుందని సోమిరెడ్డి తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందికి ఆయన అభినందనలు తెలియజేశారు.
ఈరోజు ఈ ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ అంతకుముందు నెల్లూరు, ఆ, అక్కడి నుంచి గూడూరు ఉంది. ఇప్పుడు గూడూరు తిరుపతి జిల్లాకు పోయింది. మన నెల్లూరు నుంచి తెచ్చుకోవటం కూడా రిపేర్ చేసిన ట్రాన్స్ఫార్మర్స్ రైతులు ట్రాక్టర్ నెల్లూరుకి తీసుకుపోయి దాన్ని లోడ్ చేసుకొని గ్రామాల్లోకి పోవటం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఇది ఈ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ దీంట్లో ఎస్పీడీసీఎల్ కింద మన ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ ఇక్కడికి రావటం ఆ, రైతులకి చాలా అడ్వాంటేజ్ కిందకు వచ్చింది. దీని కింద కలువాయి, మనుబోలు, రాపూరు, సైదాపురం, పొదలకూరుతో పాటు మనుబోలు, కలువాయి, సైదాపురం, రాపూరు ఈ ఐదు మండలాలకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ నెలకి ఒక వంద ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేసే కెపాసిటీ ఉండే షెడ్ ఇది. అట్నే build operate maintenance transfer B O T కింద ఒక కాంట్రాక్టర్ దీన్ని తీసుకున్నాడు. దీన్ని మెయింటైన్ చేసి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. అది ఇది ఇక్కడికి రావటం నిజంగా పొదలకూరు సెంటర్కి ఈ ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ రావటం ఈ ఐదు మండలాలకి అడ్వాంటేజ్ వచ్చింది. ప్రతి ఒక్కరు నెల్లూరు పోయి తెచ్చుకోవటం, అంతకుముందు గూడూరు పోయి తెచ్చుకోవటం చాలా ఇబ్బందికరంగా ఉండింది. అట్లే సేమ్ టైం డయాలసిస్ సెంటర్ కూడా ఈ రాపూరు, కలువాయి, సైదాపురం, మనుబోలు, ఈ మండల చేజర్ల వీటన్నిటికి కూడా పొదలకూరు మనం సిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ పొదలకూరులోనే తెచ్చిపెట్టుకున్నాం. సో పొదలకూరు విషయంలో ప్రత్యేక శ్రద్ధ మనం తీసుకుంటున్నాం. దానివల్ల ఈ చుట్టుపక్కల గ్రా మండలాలందరూ నెల్లూరుకు పోకుండా పొదలకూరులో I mean.